సార్, రాష్ట్రంలో అభివృద్ధి పాలన అందించిన చంద్రబాబు గారిని చూసాము, సంక్షేమ పాలన అందించిన జగన్ని చూసాము. ఇద్దరి మధ్య మీకు ఏమైనా వేరియేషన్ అనేది మీరు ఏమైనా చెప్తారా?
చాలా ఉంది వేరియేషన్. సంక్షేమం ఏమి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు సంక్షేమం చెప్పండి? ఇవాళ అభివృద్ధి జరుగుతుంది. ఈ రోడ్డు మట్టిపోయేలా, ఇవాళ మీరు నుంచున్న రోడ్డు సిమెంట్ రోడ్డు ఎవరు వేశారు? కూటమి ప్రభుత్వం వచ్చినాక కదా. చుట్టుపక్కల రోడ్లన్నీ వేశారు. ఇంతకుముందు గోతుల రోడ్లో పడ్డాం. మరి దీనికి దానికి తేడా మీరు చూడండి.
అంటే ఆ రోడ్లన్నిటికి కూడా శంకుస్థాపన చేసింది మేమే, మేము శంకుస్థాపన చేసిన రోడ్లకి కొబ్బరికాయలు కొట్టి ఇప్పుడు రోడ్లు వేస్తున్నారు అంటున్నారు.
ఓ ఏదో శాస్త్రం చెప్పినట్టు శంకుస్థాపన ఆయన చేశాడు, పెళ్ళేమో ఈయన చేసుకున్నాడు, పిల్లలు ఇంకోటి దాకా అన్నాడు. ఆయన చెప్పేది అలా ఉంది. అది పరిస్థితి. పెళ్ళేమో ఈయన చేసుకున్నాడు, పిల్లలేమో పక్కింటాడు అన్నాడు, నాకే పుట్టాడంటే అట్ట. అది
అంటే అభివృద్ధి సంక్షేమం కోసం చంద్రబాబు పర్యటనలు చేస్తున్నారని ఆయన చెప్తున్నారు. దోచుకున్నాయి దాచుకోవడం కోసం సింగపూర్ వెళ్ళారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
దాచుకోవడానికి దోచుకోవడానికి వెళ్ళారు. ఎవరు దాచుకున్నారు, ఎవరు దోచుకున్నారు? దోచుకుంటే మీకు ఇవన్నీ కనపడవు కదా, అభివృద్ధి రాదు కదా. ఐదేళ్లలో మీరు అభివృద్ధి చేసింది ఎక్కడో చూపించమనండి. ఒక రోడ్డు కానీ ఇంకోటి కానీ ఇంకొకటి కానీ ఒక ఉద్యోగం కానీ ఏదైనా చూపించారా? చూపించలా. రుషికొండ ఎందుకు పగలు కొట్టారు? ఎందుకు కట్టారు? ఐదు వందల కోట్లు పెట్టి కట్టుకోవాల్సిన అవసరం ఉందా? రుషికొండ ఎవరి కోసం కట్టారు? టూరిజం డెవలప్ అయింది దానివల్ల? అవలా. ఐదు వందల కోట్లు పెట్టి కట్టారు, టూరిజం డెవలప్ అవ్వలేదు కదా. మరి అది దోచుకోవడం దాచుకోవడం అంటే దీన్ని అనరు.
అంటే అభివృద్ధి కోసం చంద్రబాబును మంత్రి నారా లోకేష్ ఇలా పర్యటనలు చేస్తున్నారు. ఈయనేమో ఓదార్పు పరామర్శ అంటూ పర్యటనలు చేస్తున్నారు. ఈ రెండు పర్యటనలు మనం ఒకే విధంగా చూడొచ్చు అంటారా?
చూడ, ఎందుకంటే వాడిని చూసేదేమో అభివృద్ధి కోసం ఇండస్ట్రీస్ తీసుకోవడం కోసం ఆయన వెళ్ళాడు. ఈయనేమో పర్యటన దేనికి వెళ్తున్నాడు? రౌడీ షీటర్ల కోసం, మర్డర్లు చేసినాడు కోసం, ఆడాళ్ళని తిట్టినాడు కోసం. ఆడపిల్లలంటే లెక్కలేని గవర్నమెంట్ పరిస్థితి ఇది. ఆడపిల్లల్ని తిడితే వాడిని పరామర్శించడానికి వెళ్ళింది ఆయన యాత్ర, అభివృద్ధి కోసం వెళ్ళింది ఈయన యాత్ర. కాబట్టి ప్రజలు నిర్ణయించుకోవాలి రెండింటిలో తేడా ఏంటి అనేది.
పెట్టుబడులు తీసుకొస్తున్నానని చెప్పి మంత్రి నారా లోకేష్ అంటుంటే, పెట్టుబడులు తీసుకొచ్చి కంపెనీలకి భూములు తక్కువ ధరకి ఇచ్చేసి కొంత సొమ్మునైతే జేబులో వేసుకుంటున్నాడు నారా లోకేష్ అనే విమర్శ అయితే చేస్తున్నారు.
ఇప్పుడు నిన్న కూడా నిన్న కూడా సింగపూర్కి ఆ మురళీకృష్ణ అంటాడు, పిఎల్ఆర్ కంపెనీ మనిషి, వాడు నిన్న కూడా ఈ గవర్నమెంట్కి మీరు ఏమి ఇవ్వద్దు, మీరు రావద్దు అని చెప్పి ఒక మెయిల్ పెట్టారు. ఓపెన్ అయిపోయింది. మరి అలా చేసి నువ్వు చేసింది ఏంటి, వీడు చేసింది ఏంటి? వాడు కంపెనీ రాకపోతే ఉద్యోగం వస్తుందా? కంపెనీ రావాలంటే వాడికి ఎన్ని ఫెసిలిటీస్ చూపించాలి మనం? ఇక్కడ ఏమీ లేకుండా అక్కడ ఉంది మీరు వెళ్ళి చేయమంటే వస్తారా? రారు కదా. కాబట్టి వాళ్ళు తక్కువకి ఇస్తే వాళ్ళు వస్తే పెడితే మనకు పది మందికి ఉద్యోగాలు వస్తాయి, పది మంది బతుకుతారు. అంతేగాని నేనేదో ఇవ్వను నేను చేయను అని చెప్పి ఫిష్ మార్కెట్ పెట్టారు. ఎవరు పెట్టారు? ఫిష్ మార్కెట్ ఏం జరిగింది? ఫిష్ మార్కెట్ పెట్టారు, వచ్చిందా? ఇండస్ట్రీ IT minister గారు చెప్పారు, కోడిగుడ్డు పెట్టాలి, కోడిగుడ్డు ఆమ్లెట్ వేయాలి, తినాలి, కానీ ఊరికి పెట్టగానే తినేస్తామా అన్నాడు. ఏదండి ఆ కోడిగుడ్డు పెట్టినప్పటికి పెట్టల, కోడి ఇంకా గుడ్డు పెట్టల, పొదుగుతుంది అది. అది పరిస్థితి.
అయితే మంత్రి నారా లోకేష్ అయితే మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి ఇచ్చారు, కానీ ప్రజలనైతే మోసం చేశారు. మేమైతే ఉద్యోగ రూపకల్పనలో భాగంగా వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చాం అంటున్నారు.
వాలంటరీ వ్యవస్థ వాళ్ళకి ఉద్యోగం, అది వాళ్ళకి ఉద్యోగం కాదు కానీ ఈ పార్టీ కార్యకర్తలుగా వాడుకున్నాం. కనీసం వాళ్ళు తిరిగిపోయేటప్పుడు వాళ్ళకి ఉద్యోగం కూడా ఇవ్వాల, ఒక ఆర్డర్ కూడా ఇవ్వాల, మోసం చేసావు పక్కాగా. చివరికి వచ్చిన ఈ గవర్నమెంట్ వచ్చినా చూస్తే ఏమైంది, వాళ్ళకి ఉద్యోగం కానీ రెన్యువల్ కూడా చేయాలి. ఆ రెన్యువల్ పరిస్థితి లేని పరిస్థితి నష్టపోయింది ఎవరు? వాళ్ళు డిగ్రీలు చదువుకుని రోడ్ల మీద వాళ్ళు అందుకు పోయారు. నువ్వు కనీసం వాళ్ళకి ఒక వాలంటీర్ అనేవాడికి ఒక ఉద్యోగ భద్రత కల్పించుంటే ఇవాళ వాళ్ళని పేరు చెప్పుకునేవారు. నువ్వు అదే చేయలేదే.
మరి
అయితే మంత్రి నారా లోకేష్ అయితే రాష్ట్రం ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రభుత్వాన్ని దగ్గర చేసేందుకు ఒక వాట్సాప్ గవర్నెన్స్ అంటూ ఒక యాప్ని తీసుకొచ్చారు. వైఎస్ జగన్ కూడా తన ఆయన కార్యకర్తల కోసం ఒక యాప్ తీసుకొస్తున్నారు. ఈ రెండు యాప్లు మనం ఒకేలా చూడొచ్చు అంటారా? ప్రజలకు దగ్గర అవుతాయి అంటారా?
ఆ యాప్లో ఏంటంటే తిట్టేది ఎవడు, దొంగతనం చేసేది ఎవడు, నా దగ్గర రిజిస్టర్ చేసుకోండి వాళ్ళని నేను కాపాడతానని చెప్పి యాప్ అయింది. ఈయన చెప్పిన యాప్ ఏంటంటే ఒక సర్టిఫికేట్ కావాలి, ఇంకోటి కావాలి, మార్క్ లిస్ట్ కావాలంటే ఆ యాప్లో కొడితే ఈయన సర్టిఫికేట్ ఎక్కడికో వెళ్ళే పని లేకుండా డైరెక్ట్గా వచ్చేస్తుంది. దీనికి దానికి తేడా అది.
అంటే ఇప్పుడు ఉమ్మడి
అది నేను చెప్పడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు నిన్న, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే నాకు చెప్పండి, నా యాప్లో రిజిస్టర్ చేసుకోండి, సాక్ష్యాలు ఉంటే పట్టుకురండి, వచ్చి నేను వచ్చిన తర్వాత మీకు సినిమా చూపిస్తాను ఆయన చెప్పాడు, మేము చెప్పలేదు. అది విషయం.
అయితే గతంలో తమ అభ్యర్థుల్ని కానీ తమ కార్యకర్తలను కానీ ఇబ్బంది పెడితే కనుక తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష విధిస్తానని చెప్పి నారా లోకేష్ అయితే రెడ్ బుక్ని తీసుకురావడం జరిగింది. ఆయన ట్రెండ్ని ఈయన ఫాలో అవుతున్నారంటారా?
ఇప్పుడు ఆయన తప్పు చేసిన రెడ్ బుక్ దేనికి పెట్టాడు, ఎవరి మీద పెట్టాడు రెడ్ బుక్? తప్పు చేసినాడు పెట్టాడు. తప్పు చేసినాడు భయపడాలి, తప్పు చేయనాడు ఇప్పుడు మీరు భయపడతారా రెడ్ బుక్ చూసి? చెప్పండి, మీరు చెప్పండి, ఆన్సర్ చెప్పండి. మీరు రెడ్ బుక్ చూసి మీరు భయపడతారా? మరి అట్లాంటప్పుడు ఎందుకు మరి దాని గురించి ఆలోచించాల్సిన, నీ యాప్ చూసి భయపడుతున్నారు కానీ దాన్ని చూసి వాడు భయపడతలేదు. అది పరిస్థితి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి ఇప్పటికి పది సంవత్సరాలు దాటిపోయింది. ఇటువంటి రాజధాని కళ అనేది ఎవరి హయాంలో నెరవేరబోతుంది అంటారు?
మాకున్న అవగాహన అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారి హయాంలో నెరవేరుతుంది కూటమి ప్రభుత్వం.
అంటే పోలవరం కానీ హంద్రీనీవా కానీ ఇలాంటి ప్రాజెక్టులన్నీ కూడా చంద్రబాబు యొక్క స్వలాభం కోసమే ఆయన ఏ ఏ స్కీముని తీసుకొచ్చినా దాంట్లో ఒక స్కామ్ ఉంటుందని చెప్పి అంటున్నారు.
కరెక్టే. ఇదే ఆ చిత్తూరు జిల్లాలో ఎక్కడో పెట్టారు కదా, పట్టాలేసి ట్యాంకర్లో నీళ్లు పట్టుకొచ్చి పోసి మేము అబ్బో జలయజ్ఞం చేశాను, ప్రజలకు అంకితం ఇచ్చానని చెప్పి చెప్పారు. ఆయన ఊరు దాటకముందే మళ్ళీ ఆ డోర్ ఎత్తుకుపోయారు, క్రేన్తో పట్టుకొచ్చి ఆ నీళ్ళు లేకుండా పోయినాయి. కానీ ఈయన చేసింది ఇవాళ పోలవరంలో నీళ్ళు వస్తున్నాయి, పట్టిసీమ వేశాడు, వాళ్ళు నీళ్ళు వస్తున్నాయి, ఆ నీళ్ళు ఉండబట్టి డెల్టా రైతాంగం బతుకుతుంది. నువ్వు చేసింది అక్కడ ఓపెన్ చేశాడు, ఏ ఊరు జిల్లా అది? చిత్తూరు జిల్లాలో పట్టా వేసి పట్టా మీద నీళ్లు పెట్టి నిలబెట్టి ఆయన వచ్చి ట్యాంకర్ బట్టి పోసారు. మీరు అటు వెనక్కి తిరగగానే ట్యాంకర్ పీకేశారు గేట్తో సహా. మరి అది ఇది తేడా అదండి. రైతాంగం బతకడానికి ఇది పేరు చెప్పుకోవడం కోసం అది.
అంటే అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా కూడా ఇటువంటి వ్యాఖ్యలు అయితే వైసీపీ కంటిన్యూగా చేస్తూ ఉంది. వాళ్ళు ఏ ధైర్యం చూసుకుని మాట్లాడుతున్నారంటారు? ఇటువంటి పార్టీని మీరు ఎప్పుడైనా చూసుంటారా?
ఇటువంటి మేము చూడలేదండి. ఇప్పుడు డబ్బు ఆయన దగ్గర ఉంది, ఇక్కడ డబ్బు లేదు, అదే తేడా. మేమైతే చూడలే ఇంతవరకు. మాకు డెబ్బై సంవత్సరాలు వచ్చింది కానీ డెబ్బై సంవత్సరాలు మేము ఎప్పుడు ఇటువంటి గవర్నమెంట్ చూడలే.
మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటనలకు వచ్చేసి అధిక సంఖ్యలో జనం పాల్గొంటున్నారని చెప్పి వాళ్ళైతే అంటున్నారు. ఇది వచ్చేసి ఏమీ లేదు, ఎక్కడా కూడా ప్రజలైతే పాల్గొనట్లేదు అని చెప్పి కూటమి నాయకులు అంటున్నారు. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
జగన్ పాల్గొనే మాట అయితే వాస్తవం కాదు అది. ఎందుకంటే కొన్ని పాత వీడియోలు మిక్స్ చేసి పెడుతున్నారు. నిన్న నెల్లూరు పర్యటనకి వెళ్తే బంగారుపాలెం అనేది వ్యవసాయ మార్కెట్ కమిటీ, అది నిన్న నెల్లూరులో లేదు, అది ఎక్కడ చిత్తూరు జిల్లాలో ఉంది. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మిక్స్ చేసి చూపించి జనం చూపించుకుంటున్నారు, అంతకంటే ఏమి లేదు.
సోషల్ మీడియాలో కూడా ఏమని వైరల్ అవుతుంది అంటే కూటమి నాయకులు కావాలని ఆంక్షలు విధిస్తూ ఆ గుంటలు తీసి వాళ్ళ కార్యకర్తలు రాకుండా ఆపేస్తున్నారు అంటున్నారు.
ఎవరూ ఆపలేదండి, అవన్నీ అబద్ధాలు, సొల్లు చెప్పుకోవడం తప్పితే ఏం లేదు. వాళ్ళు చేసిన పని కంటే వీళ్ళు ఎక్కువ ఏం చేయలే.
వాళ్ళు ముందిస్తున్నారు, బీరేస్తున్నారు, అన్నీ ఇచ్చి వాళ్ళ గొంతులు అనేది ఎక్కడ తీయలేదు. కార్యకర్తలు రానివ్వకుండా అరెస్టులు చేసి హౌస్ అరెస్టులు చేసి పెట్టింది వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఇంటికి బయటికి రా పరామర్శకు వస్తుంటే గేట్లో తాళాలు కట్టి రానివ్వకుండా పెట్టింది వాళ్ళు. అది ప్రజాస్వామ్యమా, ఇది ప్రజాస్వామ్యం? వాళ్ళు నువ్వు వెళ్తుంటే యాత్రకి నీకు సెక్యూరిటీ ఇస్తున్నారు, సెక్యూరిటీ ఇచ్చి పంపిస్తుంది నీకు, సెక్యూరిటీని ఉపయోగించుకుంటున్నావు. కానీ చంద్రబాబు నాయుడు ఇంట్లో నుంచే రానివ్వకుండా బయటకు పెట్టావు కదా, మరి అది ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యం మీరే నిర్ణయించాలి కదా, ప్రజలు నిర్ణయించుకుంటాం, మేము చెప్పేది కదా.
అంటే ఆయన అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఆయన ఏమి మాట్లాడకుండా ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు ఊరుకోరని చెప్పి ఆయన అంటున్నారు, జగన్ అంటున్నారు.
ఎవరు ఊరుకోరు?
వాళ్ళ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ.
ఎవరు మాట్లాడకపోతే
జగన్ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నా కూడా వాళ్ళు చూస్తూ అయితే ఊరుకోరు, ఇది ప్రజాస్వామ్యం, మా కార్యకర్తలు అభిమానులు చూస్తూ ఊరుకోరు అంటున్నారు.
అది అది ఆ విషయంలో ప్రజలు చూసుకుంటారు, మనం ఏం చేయక్కర్లేదు, మనం ఏం చెప్పక్కర్లేదు. ప్రజల్లో అవగాహన ఉంది, ప్రజలు పిచ్చోళ్ళేం కాదు, ప్రజలు చూసుకుంటారు ఆ విషయం.
అయితే కూటమి ప్రభుత్వం అయితే మరో పదిహేను సంవత్సరాలు కంటిన్యూగా ఉంటుందని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంటున్నారు. మరో మూడు సంవత్సరాలు అధికారంలోకి వస్తానని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఈ రెండిట్లో ఏ వాతావరణం చూడబోతున్నాం అంటారు మనం?
ఆయన నమ్మకం అయింది, ఈయన నమ్మకం అయింది. వీళ్ళు ఏమంటున్నారంటే మేము ప్రజలకు మంచి చేస్తున్నాం కనుక ప్రజలు మమ్మల్ని అభిమానిస్తారని వీళ్ళు అన్నారు. ఆయనకు అభిమానం లేదు కనుక దింపేశారు. మళ్ళీ ఆ అభిమానం తెచ్చుకోవాలంటే రేపు పొద్దున్న టూ జీరో టూ చూపిస్తాను, నేను వచ్చి సినిమా చూపిస్తానంటే రేపు పొద్దున్న ఎంతమంది నమ్మి నిన్ను ఓటేస్తారు? నువ్వు నిన్ను నిన్ను నమ్మితే నమ్మితే ఎప్పుడు వస్తారు? నమ్మి నువ్వు మంచి చేస్తానంటే వస్తారు. నువ్వు రేపు పొద్దున్న ఎక్కడా తీసుకొచ్చి చంపుతాను, దుడ్డ పెట్టి కొడతాను, నీ సినిమా చూపిస్తానంటే జనం ఎంత మట్టు నమ్ముతారు? ప్రజలు ఆలోచించి సరే నీతో చెప్తారు. ఇప్పుడు పదకొండు ఇచ్చారు కదా, రేపు పొద్దున్న ఒకటే ఇస్తారేమో, చెప్పలేం కదా. మళ్ళీ ఆ అభిమానం తెచ్చుకోవాలంటే రేపు పొద్దున్న టూ జీరో టూ చూపిస్తాను, నేను వచ్చి సినిమా చూపిస్తానంటే రేపు పొద్దున్న ఎంతమంది నమ్మి నిన్ను ఓటేస్తారు? నువ్వు నిన్ను నిన్ను నమ్మితే నమ్మితే ఎప్పుడు వస్తారు? నమ్మి నువ్వు మంచి చేస్తానంటే వస్తారు. నువ్వు రేపు పొద్దున్న ఎక్కడా తీసుకొచ్చి చంపుతాను, దుడ్డ పెట్టి కొడతాను, నీ సినిమా చూపిస్తానంటే జనం ఎంత మట్టు నమ్ముతారు? ప్రజలు ఆలోచించి సరే నీతో చెప్తారు. ఇప్పుడు పదకొండు ఇచ్చారు కదా, రేపు పొద్దున్న ఒకటే ఇస్తారేమో, చెప్పలేం కదా.